నాలుగు పీచులు జుట్టు అయినా సరే జడ వేసుకున్నామంటే సాయంత్రానికి మళ్ళీ ఆ జడ మొత్తం లెగిసిపోతుంది. అలానే క్లిప్పులు పెడదామా అంటే ఇప్పుడున్న టిక్ టాక్స్ అస్సలు గ్రిప్ ఉండట్లేదు కదా, పక్క పిన్నులు కూడా. ఇక అందుకే పాతకాలమే బెటర్లే అని చెప్పి అటొక పాయి ఇటొక పాయి తీసేసి పాయ అయితే అల్లేసుకుంటున్నాను. ఇదైతే ఇది వరకు నాకు తలస్నానం చేసినప్పుడు మా అమ్మ అయితే ఇదే జడ ఎక్కువగా వేసేది. ఇలా అటు ఇటు పాయి తీసి అల్లేసేసి హెయిర్ అంతా లీవ్ చేసేసేది. అప్పుడు ఇంకా లాంగ్ హెయిర్ కదా, చాలా చాలా బాగుండేది. తలస్నానం చేసి ఫ్రైడే వస్తే ఇలా హెయిర్ లీవ్ చేసుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళమే. అప్పుడు అదే స్టైల్గా ఉండేది హెయిర్ లీవ్ చేయడమే. సో ఇంక ఇప్పుడైతే అటు ఇటు పాయలు వేసేసి ఇంకా హెయిర్ అయితే నీట్గా అల్లేసుకుంటున్నాను. కొంచెం పర్వాలేదండి, కొంచెం కొంచెం పెరుగుతూ ఉందనమాట నా హెయిర్ అయితే మాత్రము. ఇలా పాయలుకుంటేనే కొంచెం నాకు చివరి చెవుల మీద పడినట్లుగా అనిపించకుండా కొంచెం ఎండకి చిరకాకు లేకుండా చిరాకు లేకుండా ఉంటుంది. ఇంకా విసుకొస్తే పైకి పెట్టేసి క్లిప్ పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో నా హెయిర్ స్టైల్ అయితే రెగ్యులర్గా ఇదే అయిపోయింది. ఈ మధ్య నా ఫేవరెట్ హెయిర్ స్టైల్ అయితే అయిపోయింది. సో ఎలా ఉంది, నాకు సూట్ అయిందా లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకొంచెం హెయిర్ పెరిగితే బాగుంటుంది, ఇంకొంచెం కిందకైతే వస్తుంది కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.